Welcome to SENANEWS TELUGU. Nandikotkur మండలం అల్లూరు గ్రామములో మరియు మిడుతూరు మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారులు ఏడీఏ విజయశేఖర్ పీరానాయక్ షేక్షావలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయితీ విత్తనాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతులకు కంది 30%, జీలుగా 50% విత్తనాలు పంపిణీ చేసిన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మరియు MLAగిత్త జయసూర్య. అనంతరం MLAగిత్త జయసూర్య మాట్లాడుతూ రైతులందరికీ సకాలంలో నాణ్యమైన విత్తనాలు, ఎరువులను టిడిపి హయాంలో సమృద్ధిగా అందిస్తామని, రైతు క్షేమమే మా ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. అలాగే నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మాట్లాడుతూ మిడుతూరు మండలానికి సీఎం చంద్రబాబుతో మాట్లాడి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తామని అన్నారు. కార్యక్రమంలో నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి, గుండం రమణారెడ్డి, ఖాతా రమేష్ రెడ్డి, వంగాల శివరాం రెడ్డి, ప్రసాదరెడ్డి, సర్పంచ్ చిన్న నాగలక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను వచ్చి 1.5 సంవత్సరం అయింది. చాలామంది చిన్న విజ్ఞప్తి రైతుల తరఫున, మీరు శాసనసభలో వెళ్తారు కాబట్టి అక్కడ మాట్లాడేదానికి అవకాశం ఉంటుందని, కనీసం మనం టార్పాలిన్ పట్టాలైతే కానీ, అదేవిధంగా చిన్న చిన్నటువంటి వ్యవసాయ పనిముట్లు కానీ, అదేవిధంగా స్ప్రేయర్స్, తర్వాత ఆ జింక్ సల్ఫేటు, జిప్సం అనేటువంటిది అంతకుముందు ప్రభుత్వంలో నేను చేసినప్పుడు చాలా దండిగా ఇచ్చాను సార్. ఆ జిప్సం కానీ ఇలాంటివి చిన్న చిన్నవి కానీ మనం రైతులకి అందిస్తే వాళ్ళకి ఎంతో కొంత మేలు చేయకూడదు.
ఎందుకంటే గత ప్రభుత్వం ఏదో రైతు భరోసా కింద 13 నుంచి 14 వేలు వేసి అకౌంట్లు వేసి చేతులు దులుపుకుని రైతులకు ఏ విధమైనటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు కానివ్వండి, రైతాంగానికి సంబంధించినటువంటి సబ్సిడీలు అన్ని కూడా గత 5 సంవత్సరాల్లో కనుమరుగయ్యాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క అధికారి కూడా రైతులు వస్తున్నారా లేరా అని చూసుకున్నటువంటి దాఖలాలు లేవు. కనీసం రైతులకు రైతు భరోసాల దగ్గరికి రమ్మంటారే తప్ప అక్కడ ఏం కౌంటింగ్ ఉంటే 3వ తారీఖు నుంచే వర్షాలు స్టార్ట్ అయ్యాయి. రైతాంగం అంతా కూడా హర్షించుతున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. అలాగే ఏ గతంలో ఒక్క అవకాశం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి రైతాంగం అంతా కూడా నష్టపోయారు. ఇక ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేయాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా మన రాష్ట్రం రాజధాని లేకుండా పోయింది. కనీసం మన రాష్ట్ర రాజధాని చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఏదైతే ఏకపక్షాన 164 సీట్లు ఇచ్చి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి వారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గౌరవించారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సారు కూడా దానికి ముందస్తుగానే ఫస్ట్ రైతులకు ఏమైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీలు అన్ని కూడా ఏవో ఉంటే ముందు డిస్ట్రిబ్యూట్ చేయండి. మళ్ళా రైతులకు ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మనము మొక్కజొన్నల కాంచి మొదలు పెట్టుకొని అన్ని కూడా మనం సరఫరా చేసే కార్యక్రమం చేద్దామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో రైతాంగానికి సంబంధించి స్పేర్స్ కానివ్వండి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానివ్వండి, అన్ని కూడా మనకు సబ్సిడీ కింద దొరికేటివి. ఆ రోజులలో ఇదే మన నందికొట్కూరు నియోజకవర్గంలో మానవ శివానంద రెడ్డి సార్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కొన్ని వేల ట్రాక్టర్లు ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఆయన సొంత డబ్బులతో పెట్టి కూడా అప్పుడు మనం ట్రాక్టర్ ఇప్పించడం, ట్రాక్టర్లు కానివ్వండి అన్ని ఇప్పించడం జరిగింది. అయితే
మీ మిడుతూరే కాదు, మన నందికొట్కూరు ప్రాంతమే కాదు, ఎక్కడైనా సరే మధ్యప్రదేశ్ కావచ్చు, లేకుంటే తెలంగాణ కావచ్చు, రైతాంగానికి కావాల్సింది సాగునీరే ఫస్ట్. నెక్స్ట్ గిట్టుబాటు ధర పండించిన పంటకు, ఆ తర్వాత ఈ విత్తనాలు కానీ ఇవల్ల సబ్సిడీ మీద మన ఏవో గారు అన్నట్లు ఖచ్చితంగా అప్పుడు టార్పాలిన్లు అయితేనేముంది, ట్రాక్టర్లు అయితేనేముంది, పవర్ స్ప్రేయర్లు అయితేనేముంది, డ్రిప్ పైపులు అయితేనేముంది, అన్నీ సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళము. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక 6,000 5,000 ఖాతాలో వేసేసి ప్రభుత్వము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎంటపడతారు, మన ముఖ్యమంత్రి గారు అన్నీ చేయాల్సిందే. ఒక పక్క రైతులకు ఇచ్చేది ఆ 20,000 సంవత్సరానికి ఆర్థిక సహాయము ఇస్తూ ఈ సబ్సిడీ కార్యక్రమం చేపడుతూ మీ మిడుతూరు మండలానికి ఏ రైతును అడిగినా కూడా తెలుగుదేశం వచ్చింది కదా, మాకు ఎప్పుడు ఇస్తారు లిఫ్ట్ అనేది ఉంది మైండ్లో. ఖచ్చితంగా ఆల్రెడీ ఆ దిశగా పనిచేస్తాము. ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే గారు కూడా రేపు అసెంబ్లీలో కూడా మన గళం వినిపించినప్పుడు ముఖ్యంగా సాగునీరు మీదనే ఫోకస్ చేస్తాము. ఇంకా సాగునీరుకు ఖచ్చితంగా గతంలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పెద్దపీట వేసిందో మళ్ళా పెద్దపీట వేస్తాం. అప్పట్లో.
రామచంద్రుడు అలుగునూరు,
మొలాలి రమేష్ అన్నా, ఇలా నిలబడి ఒకటి నిలబడలే ఇంకా.
మిద్రపోలు నారాయణ మిడుతూరు, నారాయణ, why Ramachandrudu Alugunuru,
ముందుకు పోండు.
Mahaboob Basha.
తీసుకో మాసానా.
మీరే అయిపోయిందా?
సుధాకర్ అన్న, సుధాకర్ అన్న, ఇది రమ్మను.
బాబు నీరామా రైట్ పట్టుకోరా చిన్న.
రా, ఏం మాసానా? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఆ సంచి తీసే ఆడికి పోదు కానీ ఏమన్నా డబ్బులు తెచ్చుకోవాలంటే విత్తనాలు ఏమన్నా సంచి నిండి వస్తాయి అనుకుంటున్నావు.
Right sir.